వేదిక అంటే రథం మీద ఉన్న నాయకులు ప్రజలందరికీ నమస్కారం అండి. వేదిక ముందున్న వినాయకపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. లలితమ్మ చెప్పినట్టు పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఛాన్స్ ఇద్దామని వైసీపీకి ఓటేద్దామని చాలా గ్రామాల్లో వేసినా ఆ తప్పు మీరు చేయలేదు. మీరు పంతొమ్మిదిలో కూడా మాకు మెజారిటీ ఇచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. మీరు మాకు మెజారిటీ ఇచ్చినందుకు మీరు ఆనందపడుతున్నారా, బాధపడుతున్నారా? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు హ్యాపీగా ఉన్నారా, బాధ బాధపడుతున్నారా? బాధలో ఉన్నారు. ఈ ప్రభుత్వం మారాలనుకున్న వాళ్ళ చేతులు ఎత్తండి. రెండు చేతులు ఎత్తారు. ఓకే, ఆల్రెడీ మా నా ముందు మాట్లాడారు నాయకులు, మాట్లాడారు, ఎందుకు మారాలో చెప్పారు, నా గురించి కూడా చెప్పారు. Thank you అండి. నేను ఇవాళ ఎస్కోట్ నియోజకవర్గంలో చాలా గ్రామాలు, చాలా పంచాయతీలు తిరిగాను. ముందు చెప్పినట్టు నా పార్లమెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో గ్రామీణ ప్రాంతం ఇది ఒకటి. రేపు అభివృద్ధి చేయాలంటే, పెట్టుబడులు తీసుకుని రావాలంటే, అసలు భూమి దొరకాలంటే దొరికేది భూమి కూడా ఎక్కువ. భీమిలి నియోజకవర్గంలో కూడా దొరుకుతుంది, భీమిలి ఎస్కోట. కానీ భీమిలి నియోజకవర్గం సగం అర్బన్ అయిపోయింది, సగమే ఇంకా గ్రామీణంగా ఉంది. ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం. మీలో చాలా మంది ఇక్కడి నుంచి అభివృద్ధి ఉన్న విశాఖ జిల్లాలకు వెళ్ళాలనుకుంటున్నారా, విజయనగరంకి వెళ్ళాలనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారా? నేను చెప్పే ముందే చెప్పేస్తున్నారు మీరు. అంటే ఇది ఆల్రెడీ మన చంద్రబాబు గారు వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడారు. ఇది ఎందుకు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఎంపీ కోసం వైజాగ్ హెడ్ క్వార్టర్స్, జిల్లా మాత్రం విజయనగరం. నేను ఢిల్లీకి వెళ్ళాలి, మీకు ఏదో సమస్య ఉంది, మీరు నా దగ్గరకు వస్తారు. ఆ పేపర్ వర్క్ నేను తీసుకుని రావాలంటే మళ్ళీ నేను విజయనగరం కలెక్టర్కి ఫోన్ చేయాలి. ఆ కలెక్టర్ని కలవాలంటే నాకు ఎంత దూరం, జస్ట్ సమయం వృధా అయిపోతుంది. చాలా సమస్యలు ఢిల్లీకి కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. అసలు జిల్లా విభజన అయినప్పుడు వాస్తవంగా ఈ ఈ నియోజకవర్గం విశాఖపట్నం జిల్లాలో పెట్టాలి. కానీ కొందరి వల్ల అది ఆగిపోయింది. ఎవరి వల్ల తెలుసా? వాళ్ళు ఎందుకు ఆపారో తెలుసా? వాళ్ళ ఆధిపత్యం ఈ నియోజకవర్గం మీద ఇంకా చలాయించాలి. ఎందుకంటే మీరు ఒకవేళ బాగుపడిపోయారు అనుకోండి, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళరు కదా సహాయం కోసం. మీ సొంత కాళ్ళ మీద నిలబడడం వాళ్ళకి ఇష్టం లేదేమో. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా ఒక లెటర్ రాశాడంట, ఈ నియోజకవర్గం విజయనగరం జిల్లాలోనే ఉంచండి, విశాఖపట్నంలో మార్చొద్దు అని. మరి అట్లాంటి అభ్యర్థులు మీ ముందు ఇవాళ ఎమ్మెల్యే ఎంపీగా మాకు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళకి గెలిచే ఛాన్స్ ఏమన్నా ఉందా?
లేదు లేదు లేదు.
కరెక్ట్. మోసం అనేది ఒకసారి అయిపోయింది నియోజకవర్గం, రెండోసారి అవ్వదు. కానీ అది మనం ఓటు రూపంలో చూపించాలి. ఇది అంత పెద్ద గ్రామం కాకపోయినా సరే మీరు మంచి మెజారిటీ ఇచ్చారు. రాబోయే ఎలక్షన్స్ లో లాస్ట్ టైం కన్నా డబుల్ మెజారిటీ ఇవ్వాలని మీ అందరినీ కోరుతున్నాను. నా బాధ్యత ఏంటి, మా బాధ్యత ఏంటి? ఈ నియోజకవర్గం విశాఖపట్నం జిల్లాలో మొదటి సంవత్సరంలోనే మేము చేర్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. పెందుర్తి నుంచి అరకు ఇవాళ రెండు లేన్ రోడ్డు ఉంది. దానివల్ల నాకు కూడా రావడానికి ఇబ్బందిగా ఉంది. మీకు చాలా మంది పనిచేయడానికి విశాఖపట్నంకి వెళ్ళాలన్నా సరే మీకు ఇబ్బంది. అదే ఫోర్ లేన్ చేయాలని ఇక్కడ చాలా మంది అడిగారు. మొన్న బాబు గారి ప్రోగ్రామ్ తర్వాత బాబు గారితో లలితమ్మ నేను కార్లో వెళ్తున్నప్పుడు, సార్ ఇది ఫోర్ లేన్ అడుగుతున్నారు, మరి ఇది ఫోర్ లేన్ అంటే మళ్ళీ ఐదేళ్ళు మళ్ళీ పెంచాల్సి వస్తుంది, ఆరు లేన్ ఎట్లా ఉంటదంటే, కాదు నేను ఆరు లేన్ చేద్దాం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినా అన్నారు సార్. అంటే ఆయన చూపు ఎప్పుడు అ- అంత ముందు ఉంటది. హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ ఆయన కట్టేటప్పుడు చాలా మంది ఎందుకు కడుతున్నాడు ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్, డబ్బులు వేస్ట్ అని అన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఈయన ఆలోచిస్తే దీంట్లో ఏదో మంచి ఉంటదని అది ఆపకుండా కంటిన్యూ చేస్తే ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ నూట డెబ్బై కిలోమీటర్లు హైదరాబాద్ చుట్టూ.